చదువుకునేటప్పుడు పిల్లలకి బద్ధకం లేదా నిద్ర వచ్చినట్లు అనిపిస్తే వాళ్ల గదిలో
बच्चों को आलस्य होता है, नींद आती है, तो उसके कमरे में हरे रंग के
ఆకుపచ్చ రంగు కర్టెన్లు ఉంచండి.
पर्दे लगाओ तो आलस्य और नींद गायब हो जाएगी।
బద్ధకం మరియు నిద్ర రెండూ పోతాయి.
परीक्षा में जाते समय दही शक्कर मिला के थोड़ा सा बच्चों केसर का तिलक कर ले, हाँ मार्क अच्छे लाएंगे,
పరీక్షకు వెళ్ళేటప్పుడు కొంచెం పెరుగు, పంచదార కలిపి పిల్లలకివ్వాలి. కుంకుమ పువ్వు తిలకం దిద్దండి. ఆహా, మంచి మార్కులు వస్తాయి, సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు నాశనం అవ్వాలనుకుంటే టీ మరియు కాఫీని ఖాళీ కడుపుతో ఇవ్వండి.
जिन बच्चों की जल्दी तबाही करनी हो उनको चाय और कॉफी पिलाओ खाली पेट। जिससे दुश्मनी हो ऐसे लोगों को खाली पेट चाय और कॉफी पिलाओ, उनको बहुत फायदा होगा।
మీతో శత్రుత్వం ఉన్నవారికి ఖాళీ కడుపుతో టీ మరియు కాఫీ ఇవ్వండి, వారు చాలా నష్టపోతారు. ఖాళీ కడుపుతో కాఫీ, టీ తాగొద్దు, ఎవ్వరికీ ఇవ్వొద్దు, వద్దు.
चाय कॉफी पीना नहीं, किसी को पिलाना नहीं। सवेरे उठ के थोड़ा ध्यान करे, फिर खाली पेट तुलसी के 5 पत्ते चबा के थोड़ा सा पानी पिए, याद शक्ति बढ़ेगी।
తెల్లవారుజామున నిద్రలేచి కొంత ధ్యానం చేసి ఖాళీ కడుపుతో 5 తులసాకులు తిని నీళ్లు తాగితే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆదివారం నాడు తులసి ఆకులను కొయ్యనే కూడదు.
रविवार को तुलसी के पत्ते नहीं तोड़ने चाहिए। एक बार तोड़ के रखे तो 8 दिन तक तुलसी के पत्ते बासी नहीं माने जाते।
ఒకసారి కోశాక 8 రోజుల వరకు తులసి ఆకులు పాడైపోయినవిగా పరిగణించబడవు. ఎక్కువసేపు మేల్కొని ఉండకండి.
तक नहीं जगना।
రాత్రి వీలైనంత వరకు చదివి ఉదయాన్నే నిద్రలేచి శరీరాన్ని బాగా సాగదీయండి.
रात्रि जितना पढ़ सकते पढ़ो, सवेरे ऐसे उठो, शरीर को बराबर खींच दो, फिर थोड़ा ढीला छोड़ो तो आत्मा की शक्ति ज्यादा आएगी, मन बुद्धि में याद शक्ति।
మళ్లీ కాస్త వదిలినట్లయితే మనస్సు, బుద్ధి, జ్ఞాపక శక్తిలో ఆత్మశక్తి ఎక్కువ వస్తుంది.
शरीर को खींच के ढीला छोड़ 1-2 मिनट शांत बैठ जाओ।
శరీరాన్ని సాగదీసి వదిలాక 1-2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి.
मैं भगवान का हूँ, भगवान मेरे हैं, हे भगवान भगवान मेरा है।
నేను దేవుడి వాడిని, దేవుడు నావాడు. దేవుడా, నేను నీవాడిని, నువ్వు నావాడివి. ఇలా చేశాక హరి ఓం హరి ఓం హరి ఓం అంటూ బిగ్గరగా నవ్వండి.
ऐसे करके हरि ओम हरि ओम हरि तो तुम्हारा रक्त शुद्ध होगा।
అప్పుడు మీ రక్తం శుద్ధి అవుతుంది. నాభి నుండి భుజం వరకు ఉన్న 72,000 నాడులు స్వచ్ఛంగా ఉంటాయి.
से लेकर कंधे तक 72,000 नाड़ियाँ सब शुद्ध घर का वातावरण पवित्र होगा।
ఇంటి వాతావరణం పవిత్రంగా ఉంటుంది. తరువాత ఏం చేయాలి?
फिर क्या करना है?
టూత్ బ్రష్ కంటే కూడా వేపపుల్ల చాలా మంచిది.
कि ब्रश करके उससे भी नीम का दातुन बहुत अच्छा है।
ఒక్క వేపపుల్ల 5 రోజులు వస్తుంది.
नीम का दातुन एक दातुन 5 दिन चलता है, रोज खर्च होता है इतना काट के फिर रख दो दूसरे दिन।
రోజూ కొంత వాడిన తరువాత దాన్ని కత్తిరించి కడిగి మరునాటి కోసం ఉంచండి.
नीम का दातुन करके उसका थोड़ा रस चबा के करो, फिर ब्रह्मचर्य मजबूत होगा, याद शक्ति में मदद मिलेगी।
వేపపుల్లతో పళ్ళు తోమి దాని చేదు రసాన్ని మింగండి. ఆ తరువాత మంచినీళ్లు తాగండి. బ్రహ్మచర్యం బలపడి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆ తరువాత 5 నుంచి 7 తులసి ఆకులు తిని నీళ్లు తాగండి.
फिर तुलसी के पत्ते 5 तुलसी खा के पानी पियो, थोड़ा इससे याद शक्ति बढ़ने में मदद मिलेगी।
కాస్త నడవండి. దీంతో జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఇది నిజమే గాని పరీక్ష ఉన్న రోజు ఏం చేయాలి?
ये तो है, लेकिन पेपर वाले दिन क्या करना है?
మీరు ఉదయం పాఠశాలకు వెళ్లారని అనుకుందాం.
सवेरे स्कूल में सुबह पेपर के दिन आ रहे हैं तो पढ़ाई कैसे करो?
అయితే పరీక్ష రోజుల్లో ఎలా చదువుకోవాలి? మీ వేలిని ఈ విధంగా పట్టుకుని మీ నాలుకను కొద్దిగా బయటకు తీసి ఒక్క అర సెంటీమీటర్, ఒక అర నిమిషం ప్రశాంతతతో దేవుడి నామాన్ని తీసుకుని, మీకు తెలిస్తే సరస్వతి మంత్రాన్ని జపించండి, లేదంటే సరస్వతీదేవిని అలాగే ధ్యానించండి.
हाथ की उंगली ऐसे करके जीभ बाहर निकाल के सेंटीमीटर एक आधा मिनट शांत होकर भगवान का नाम लो और सरस्वती मंत्र का मंत्र आता है तो जपना, नहीं तो ऐसे ही सरस्वती को ध्यान करो। शिव का सरस्वती का।
శివుడిని, సరస్వతిని.
అప్పుడు ఇక్కడ ఒక వేలు ఉంచండి, నాకు గుర్తుంటుంది. ఇక్కడ కూడా ఒక వేలు ఉంచండి. ఇప్పుడు చదవండి. చదివాక అరగంటో గంటో చదివాక వదిలి ఇప్పుడు చదివిన విషయాలు కొంచెం గుర్తు తెచ్చుకోండి. జ్ఞాపకశక్తి ఖచ్చితంగా పెరుగుతుంది. పరీక్ష రాయడానికి వెళ్లే రోజు కూడా కొంచెం ధ్యానం చేయాలి. ఏకాగ్రతలో శక్తి ఉంది. పేపర్ వచ్చిందే అనుకోండి, ఏం చేయాలంటే ముందుగా పేపర్ని చదవండి. కొన్ని కఠినమైన ప్రశ్నలుంటే కొన్ని సులభంగా ఉంటాయి. ఏవి కష్టంగా ఉన్నాయో వాటితో పాటు సులభంగా ఉన్న వాటిని కూడా చూడండి. కానీ కష్టం కష్టం అనుకోకండి. పేపర్ మొత్తం చూశాక ఏవైతే సులభంగా ఉన్నాయో వాటిని గుర్తించండి. ఇక సులభంగా అనిపించిన వాటికి సమాధానాలు రాయండి. ఇక కష్టమైన వాటికి ఇలా అనండి, కష్టం కష్టం ఏమిటి? ధైర్యం చేస్తే అన్నీ తేలికవుతాయి. ఓం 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 ఓం, నాకేదీ కష్టం కాదు, నాకు వస్తుంది వస్తుంది వస్తుంది, ఓం ఓం. ఇలా ధ్యానం చేశాక ఏవైతే కష్టంగా ఉన్నాయో 1-2 నిమిషాలు ప్రశాంతంగా ఉండి కష్టమైన వాటికి సమాధానాలు రాయడం ప్రారంభించండి. అవి సులభమైపోతాయి, హాయిగా పాస్ అవుతారు. ఇంకో విషయం ఏంటంటే జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి 10 ప్రాణాయామాలు, భ్రామరీ ప్రాణాయామం, అది మీకు ఇప్పుడు నేర్పిస్తాను. దీనివల్ల మీ మానసిక శక్తి, ప్రాణశక్తి పై కేంద్రాలకు వస్తాయి. మీరు మంచి మేధావులుగా మారొచ్చు. రోజూ 10 ప్రాణాయామాలు చేస్తే కొద్ది రోజుల్లోనే అద్భుతమైన ప్రయోజనాలుంటాయి. రాత్రిపూట పెరుగు తిన్నట్లయితే బుద్ధి మందగిస్తుంది. అయితే మీరు అల్పాహార సమయంలో 3-4 జీడిపప్పులు లేదా 5 చాలు, కొద్దిగా తేనెలో కలుపుకు తిన్నట్లయితే మీ జ్ఞాపక శక్తికి సహాయం లభిస్తుంది. సరే, మీ జ్ఞాపక శక్తి పెరగడానికి నేను మీకు ఒక ప్రయోగాన్ని నేర్పిస్తాను. సరే, అయితే కాస్త గంభీరంగా కూర్చోవాలి, నడుము నిటారుగా. మరి గడ్డం ఉంది కదా, ఇలా ఉండకూడదు, ఇలా కాదు, ఇలా. ఇక్కడ విద్యా కేంద్రం ఉంటుంది, దానిపైన ప్రెషర్ పడాలి. ఇప్పుడేం చేయాలంటే ఇలా కూర్చోవాలి, ఉదయం ఖాళీ కడుపుతో, సరేనా? అల్పాహారానికి ముందు. జ్ఞాపక శక్తి పెరగడానికిది ప్రాక్టికల్ ప్రయోగం. ఇలా కూర్చుని ఏం చేయాలంటే, మీరిప్పుడు చూడండి అంతే, నేనేం చేస్తున్నానో చూడండి అంతే. ఇలా చెవిలో మీరు వేలు పెట్టద్దు, చెవిలో ఒక వేలుని ఉంచి ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. బాగా ఊపిరి పీల్చుకున్నాను. ఊపిరి పీల్చుకున్నాక, బాగా పీల్చుకున్నాక ఇలా చేసి మళ్ళీ ఊపిరి తీసుకోవాలి. ఈ విధంగా 10 సార్లు చేసినట్లయితే కొద్ది రోజుల్లోనే మీ రక్త కణాలు పవిత్రంగా మారతాయి. Will power పెరుగుతుంది, జ్ఞాపక శక్తికి కూడా సహాయం లభిస్తుంది.
उद्यम साहसम धैर्यम बुद्धि शक्ति पराक्रम षडेते यत्र वर्तन्ते।
తత్ర దైవ, పరమాత్ముడు సహాయం చేస్తాడు. ఒక చెడు అలవాటు ఉందనుకోండి, ఏమీ గుర్తుండవు. ఉదయాన్నే లేచి ఇప్పుడు నేను చదువుతాను, ఊపిరి పీల్చుకుంటాను, ఇక్కడ దృష్టి పెట్టి గం గం గణపతయే నమః జపించు. మళ్ళీ మళ్ళీ బాగా ఊపిరి పీల్చుకొని నేనిప్పుడు చదువులో ముందుకు వెళతాను, పిరికివాడిని కాను. అర్థం చేసుకోండి జ్ఞాపకశక్తి యొక్క ప్రాముఖ్యత, దానిని పెంచే భావన, బలహీనంగా ఉంటే ఆరోగ్యం పెరుగుతుందనే భావన, మీరు ఫెయిల్ అయితే పాస్ అయిన భావన, తల్లిదండ్రులతో పడకపోతే ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల ప్రేమను పొందగలుగుతున్నాను, వాళ్ళని సంతోషంగా ఉంచుతాను. గం గణపతయే నమః. గణపతి తన తల్లిదండ్రుల ఆశీస్సులు పొందాడు, నేను పొందుతాను. గణపతి బప్పా నిగ్రహంతో ఉన్నారు, నేను కూడా ఉంటాను. గణపతి సంతోషంగా ఉన్నారు, నేను కూడా ఉంటాను. అమ్మా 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 భవానీ అమ్మ, గణపతికి నువ్వు తల్లివైతే నువ్వు నాకు కూడా తల్లివే. ఇలా అనుకుంటూ అనుకుంటూ మన తల్లిలో సాక్షాత్ పార్వతీ స్వరూపాన్ని, మరి తండ్రిలో సాక్షాత్ శివుని యొక్క స్వరూపాన్ని భావించి వాళ్ళని ఇలా చేయండి, వాళ్ళని కౌగిలించుకోండి. తల్లి యొక్క స్నేహం, తండ్రి యొక్క స్నేహం, తల్లి ఆశీస్సులు, తండ్రి ఆశీస్సులు. మామూలుగానే వారు దయతో ఉంటారు. ఇలా చేస్తే వారి దయ పెరుగుతుంది. 4 అంశాలు విద్యార్థులలో పెరుగుతాయి.
आयु विद्या यशोबलम।
ఆయువు, విద్య, కీర్తి, బలం. తల్లిని, తండ్రిని, గురువులను గౌరవించి నమస్కరించడం ద్వారా 4 అంశాలు పెరుగుతాయి. ఏ 4 అంశాలు పెరుగుతాయి? ఆయువు, విద్య, కీర్తి, బలము. ఏం చేయడం వల్ల? తల్లిని, తండ్రిని, భగవంతుడిని పొందిన గురువులను గౌరవించడం ద్వారా.